Hello Madiga, hello Madiga. Krishna Madiga గారి నాయకత్వం, krishna madiga గారి నాయకత్వం జిల్లాలే. మహాజననేత మాన్యశ్రీ పద్మశ్రీ మంద krishna madiga గారి నాయకత్వం. జై madiga, జై madiga, జై madiga. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం రాజోలు మండలం కాట్రేనిపాడు గ్రామంలో హలో madiga chalo Hyderabad లక్ష డప్పులు వేలాది గొంతులు గుండె చప్పుడు మాదిగల డప్పు భారీ సాంస్కృతిక ప్రదర్శన fibruvery7 తారీఖు ఎల్బీ స్టేడియం దగ్గర నుండి 11 గంటలకి ప్రారంభమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు madiga ఉపకులాలు కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, చదువుకున్న ఇంజనీర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా డప్పు సంకనేసుకుని Hyderabad వస్తూ ఉన్నారు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, గల్ఫ్ కార్మికులు కానీ ఎవరైతే Hyderabad వస్తూ ఉన్నారో వారికి డప్పు కొనిమ్మని krishna madiga గారు పిలిపివ్వడం జరిగింది.
ఏ సరిగ్గా తీరా బుల్లే, సరిగ్గా తీరా.
దాంట్లో భాగంగా ఈరోజు కాట్రేనిపాడు కడపలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా మాజీ మండల అధ్యక్షులు చుట్టుకుల సత్యనారాయణ గారు, అర్జునరావు గారు, ఇక్కడ సంఘం అధ్యక్షులు బుజ్జి గారు, మరింతమంది మా madiga కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం హాజరై ఈ కార్యక్రమం జరగబో కార్యక్రమాన్ని అత్యంతంగా విజయవంతం చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో, నియోజకవర్గాల్లో డప్పులతో పాటు జరగబోవు 7 రాష్ట్రాల ప్రజలంతా కూడా మనకు వస్తూ ఉన్నారు. కాబట్టి madiga ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు కూడా అత్యధిక భారీ జన సందోహంతో వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రపంచమంతా వైపు కూడా మాదిగల వైపు చూసే విధంగా, ఆ డప్పు దరువు చూసే విధంగా, మరి ప్రపంచం అంతా కూడా మనలో ఒక గిన్నీస్ బుక్ రికార్డులో కూడా ఎక్కే విధంగా మనం ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మనం ప్రతి ఒక్కరూ కూడా పూనుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎన్డీఏ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్, మోడీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాదిగల పక్షాన, దళితుల పక్షాన యావత్ ఈ దేశంలో గొంతుక వినిపించి ఈ సమాజంలో ఉండబడే రుగ్మతలపైన, సమస్యలపైన ఏకైక వ్యక్తి, పోరాటం చేసిన వ్యక్తి మహాజనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఎన్డీఏ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అవకాశం కల్పించినటువంటి బీజేపీ సర్కార్కి మా కోనసీమ తరపున, కోనసీమ ప్రజల తరపున, కాట్రేనిపాడు కొడప తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
జై మంద krishna, జై మంద krishna.